ఎలక్షన్ సమయంలో ప్రజలను ఓట్లడిగేందుకు రాలేదని, ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రభుత్వంకు నివేదించి పరిష్కారం చేసేందుకు మీ గడప గడపకు వచ్చినట్లు సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తెలిపారు. తన తండ్రి మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం టీడీపీ నాయకులతో కలిసి సూళ్లూరుపేట మండలంలోని ఉగ్గుముడి, మొతకాముడి గ్రామ పంచాయతీల్లో పర్యటించారు. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు.
సరేమ్మా, మీకు పిల్లలు ఉన్నారా? చదువుకుంటున్నారా? ఇద్దరికి వచ్చిందా తల్లికి వందనం? మంచిగా సెటిల్ అవుతారు. అయింది. ఆ సంవత్సరంలో మనకు సూపర్ 6 లో చెప్పిన పథకాలు అన్ని కూడా నెరవేర్చుకుంటూ వచ్చారు. అట్లే మనకు గ్రామీణ ప్రాంతాల్లో అంతా సీసీ రోడ్లు వేసుకున్నాం, బాగా చేస్తున్నారు. ఏదన్నా సమస్య ఉంటే అదే వాళ్ళకి ఒకటొకటి.
మరి పరసారెడ్డి గారని పెద్ద ఆయన ఉన్నారు.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు అయినందున మనము ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని 2వ తారీఖు నుంచి కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే మనం ఎప్పుడైతే ప్రచారం మొదలు పెట్టామో ఏప్రిల్ నుంచి కూడా మనకు ఆయన మాటిచ్చిన ప్రకారం అవ్వాతాతలందరికీ, అలాగే వితంతువులకి, ఒంటరి మహిళలకి అందరికీ కూడా గత ప్రభుత్వంలో 3000 పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అది కూడా 2000 నుంచి 250, 250 పెంచుకుంటూ లాస్ట్ సంవత్సరంలో 3000 అందరికీ అందించడం జరిగింది. ఇప్పుడు ఒకేసారి 1000 రూపాయలు పెంచి వాళ్ళకి ఆర్థిక సహాయం కోసం 4000 రూపాయల పెన్షన్ ఇప్పుడు ప్రతి నెల 1వ తారీఖున అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా అటెండ్ అయ్యి అందరికీ కూడా పెన్షన్లు 1వ తారీఖునే అందజేయడం జరుగుతుంది. పెన్షన్లు అందరికీ వస్తున్నాయమ్మా, అందరికీ పెన్షన్లు అందుతున్నాయి. ఈ రోజు ఎస్టీ కాలనీ అంతా కూడా మనం తిరగడం జరిగింది. అక్కడ చాలా మందికి కూడా పెన్షన్లు, తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి కూడా మనకి ఈ రోజు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఒక్క బిడ్డను చదివించుకునే అవకాశం మాత్రమే గత ప్రభుత్వం వాళ్ళు ఇస్తే, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రతి బిడ్డని చదివించుకునే అవకాశం తల్లికి ఇస్తున్నారు. తల్లి మీద భారం పడకుండా ప్రతి బిడ్డని చదివించే బాధ్యత ఆయన తీసుకొని మన నారా లోకేష్ బాబు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తల్లికి వందనం రిలీజ్ చేసి ప్రతి ఒక్క తల్లి అకౌంట్ లో 13,000 వేస్తున్నారు. అలాగే స్కూల్ డెవలప్మెంట్ కోసం మనకు 2,000 స్కూల్ అకౌంట్ పడుతుంది. ఆయన చెప్పినట్టు ప్రతి బిడ్డకి 15,000 ఇస్తున్నారు. మీరే చూశారు, గత ప్రభుత్వం వాళ్ళు దీన్ని కూడా విమర్శిస్తూ 2,000 లోకేష్ బాబు జోబిలో వేసుకున్నారంటూ విమర్శిస్తున్నారు. అలాగే ప్రతి మనం ఇచ్చే సంక్షేమ పథకాలు అన్ని కూడా వాళ్ళు విమర్శిస్తూ వెనక్కి తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ అసత్యాలన్నీ నమ్మకుండా ప్రజాప్రతినిధులందరూ కూడా మనం బాధ్యతగా తీసుకొని ప్రజలకి వివరించాల్సిన అవసరం ఉంది. అందుకే మనం ఈ సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సరం రోజులు అయిన తర్వాత ఎంతమందికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఎవరికైనా ఏమైనా సమస్య ఉందని తెలుసుకోవడానికి ఈ రోజు నాయకులందరూ కూడా ప్రజల్లోకి వెళ్తున్నాం. సమస్యలు తెలుసుకుంటూ ఎవరికైనా సంక్షేమ పథకాలు అందకపోతే తర్వాత మనం వాళ్ళకి ఎలా పథకాలు అందించాలన్నది కూడా మనం నోట్ చేసుకుంటున్నాం. అధికారులందరూ కూడా మనతో ఉన్నారు, సమస్యలు అన్ని కూడా నోట్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు ప్రజలు ఎమ్మెల్యేని ఎత్తుక్కుంటూ లేదా ప్రజా ప్రతినిధులు ఎత్తుక్కుంటూ వెళ్లే వాళ్ళు. ఈ రోజు ఆ సమస్య మన చంద్రబాబు నాయుడు గారు తీసుకురాలేదు. ప్రజల దగ్గరికే మేమే వస్తున్నాం. ఏదో ఒకటి పెట్టుకొని కార్యక్రమం పెట్టుకొని మనం ప్రజల్లోకి వస్తున్నాం. రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు, గ్రామ సమస్యలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సంవత్సరం రోజులు అయినందుకు ఈ రోజు మేమే మీ దగ్గరకు వచ్చాం, సమస్యలు తెలుసుకుంటున్నాం, ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుసుకొని వాటిని నోట్ చేసుకుంటున్నాం. అలాగే మన ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినట్టు సూపర్ 6 లో భాగంగా పెన్షన్లు అందజేస్తున్నారు. తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి ఇస్తున్నారు. అలాగే ఆగస్టు 15 నుంచి బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకి జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా సరే మహిళగా మనం ఎక్కడికైనా వెళ్లే అవకాశాన్ని మన ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అలాగే దీపం పథకం తీసుకొచ్చిందే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు పథకం 2 కింద స్టవ్లున్న వాళ్ళందరికీ గ్యాస్ తో ఇబ్బంది పడకుండా, ఇప్పుడు గ్యాస్ కొనాలంటే మనం 1200 రూపాయలు పెట్టి ఒక గ్యాస్ సిలిండర్ కొనుక్కోవాలి. అది ఆర్థిక భారం తగ్గించడానికి ఈ రోజు సంవత్సరానికి 3 సిలిండర్లు, మధ్యతరగతి కుటుంబానికి సంవత్సరానికి మనకు 3 సిలిండర్లు సరిపోతాయి. కాబట్టి సంవత్సరానికి 3 సిలిండర్ల ఉచితంగా ప్రభుత్వమే మీకు ఇస్తుంది. ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక రకంగా ఆదుకునే ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తుంది. ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు, ఆ ఇంట్లో అవ్వాతాతలు ఉంటే వాళ్ళకి పెన్షన్, పిల్లల్ని చదివించుకోవడానికి మనకు తల్లికి వందనం పడుతుంది. అలాగే చదువు అయిపోయి ఉద్యోగ అవకాశాల కోసం వస్తే ఈ రోజు జాబ్ మేళాలు రాష్ట్రం అంతటా కూడా పెడుతున్నారు. ప్రతి నియోజకవర్గంలో కూడా మనం జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులుగా ఎవరైనా ఉంటే వాళ్ళు జాబ్ మేళాలో అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ నాయకులు ఉన్నారు, వాళ్ళకి చెప్పినా కూడా నా దృష్టికి తీసుకొస్తారు. మనకున్న కంపెనీస్ లో ఎక్కడో చోట మనం వాళ్ళకి చదువుకున్న దాన్ని బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్ ని బట్టి మనం ఉద్యోగ అవకాశాలు కూడా ఇప్పిస్తున్నాం. ఇప్పటికీ మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో 800 పైగా మనం ఉద్యోగ అవకాశాలు ఇచ్చాము. మనకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ నిరుద్యోగ సమస్య లేకుండా మనం చూస్తున్నాము. నాయకులందరూ కూడా మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నారు. నేను కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే
అలాగే గత ప్రభుత్వంలో ఎన్నో ల్యాండ్ సమస్యలు ఉన్నాయి. ఈ రోజు అవన్నీ కూడా ఒకటొకటిగా మనము సాల్వ్ చేసుకుంటూ వచ్చాం. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఓట్ల కోసం ఎమ్మెల్యేలను కానీ ప్రజాప్రతినిధులు కానీ మీ దగ్గరకు పంపట్లేదు. సంవత్సరంలో జరిగిన సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడానికి, అలాగే మీ సమస్యలు తెలుసుకోవడానికి ప్రజల్లోకి ఈ రోజు పంపించారు. ఈ రోజనే కాదు, ప్రతి నెల ప్రజాప్రతినిధులు 1వ తారీఖు వస్తే మీ అందరికీ పెన్షన్లు ఇవ్వడానికి అధికారులతో పాటు నాయకులు కూడా మీ దగ్గరకు వస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, అందుతున్నాయా లేదా చూస్తున్నారు, మీ సమస్యలు తెలుసుకుంటున్నారు, అవి పరిష్కరించే మార్గంలో నాయకులు అందరూ కూడా ముందుకు నడుస్తున్నారు.
ఇదంతా మీరు చంద్రబాబు నాయుడు గారిని గుర్తు పెట్టుకొని తర్వాత కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అంతటా కూడా మనకు అభివృద్ధి చెందుతుంది, సంక్షేమ పథకాలు వస్తాయి, మనకు పక్కా ఇళ్ళు వస్తాయి, మనకు ఇళ్ల స్థలాలు ఇస్తారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించుకునే అవకాశం ఇస్తున్నారు. అన్ని కూడా మీకు అందుతాయి. చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తే మనందరి భవిష్యత్తు బాగుంటది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటది, రాష్ట్రం బాగుంటది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అలాగే మండల నాయకులందరికీ కూడా నేను చెప్తున్నాను, ఈ సుపరిపాలనలో తొలి అడుగు అన్నది మంచి కార్యక్రమం. ప్రతి గడప గడపకి వెళ్ళి ప్రతి కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త మనం చేసే మంచి పనుల్ని జనాలకి చెప్పడం మన బాధ్యత. కాబట్టి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నాయకులందరూ, బూత్ కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్లు, యూనిట్ ఇన్ఛార్జ్లు, మండల అధ్యక్షులు అందరూ కూడా కలిసి నేనున్నా లేకపోయినా ప్రతిరోజు ప్రతి గడప గడపకి ప్రతి గ్రామంలో తిరిగి my TDP app లో ఏ ఇంటికి వెళ్తున్నామో దాన్ని విజిట్ చేసి వాళ్ళకున్న సమస్యలు నోట్ చేసుకొని వాళ్ళకి పథకాలు అందుతున్నాయో లేదో తెలుసుకొని అన్ని అప్లోడ్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. మనం చేయని పనులు చెప్పక్కర్లేదు, మనం చేసే పనులు మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది. ఇది అందరూ బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా నాయకులందరినీ కోరుకుంటూ.
మీకు అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వంతో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఒక్క సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజుల్లో అనేక కష్టాలు ఉన్నప్పటికీ సుమారు 10 లక్షల కోట్లు అప్పుల్లో పెట్టి పాత ప్రభుత్వం ఒక నిష్క్రమించిన దశలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అనుభవం, మోడీ గారి సహకారంతో, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో అందరూ కూడా గాడిన పెట్టే పని, కొత్త ప్రభుత్వం మన ప్రభుత్వం గాడి తప్పినటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గాడి తెచ్చుకుంటూ ఇచ్చినటువంటి హామీలు పేదలకైతే సంక్షేమం విషయంలో కానివ్వండి, అభివృద్ధి విషయంలో కానివ్వండి పూర్తిగా ఆప్యాయంగా పలకరించు. ఎందుకంటే డాక్టర్ నాడు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ప్రజలతో కానివ్వండి, కార్యకర్తలతో కానివ్వండి, లీడర్స్తో కానివ్వండి, పెద్దలతో కానివ్వండి మమేకం వచ్చి ముందుకు పోతా ఉన్నారు. నేను ఒక మాట చెప్పాను, శాంతంగా ఉన్నారు, మీరు వచ్చే సంవత్సరం ఇంకొంచెం స్పీడ్ కావాలి, ఆ పై సంవత్సరం ఇంకొంచెం కావాలి, పై సంవత్సరం కావాలి. ప్రజలతో మీరు ఇంకా కూడా సొంతంగా ఉంటూ ఓన్ చేసుకుంటూ మీరు డెసిషన్స్ తీసుకుంటూ మీరు ఎదగాల. ఇంకా రాబోయే 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు మన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే శాసనసభ్యులుగా ఉన్నారు కుప్పంలో ఆ విధంగా ఉండాలి. ఆ విధంగా మీరు పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను ఆశీర్వదించడం జరిగింది.
నేను గమనించాను. కోర్స్ ప్రతి పథకం కూడా ఇంచుమించు 100కి 99%, 99.9% ప్రజలకు సంక్షేమం అందరికీ అందుబాటులో. చిన్న చిన్నవి వాటర్ సమస్యలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా పెన్షన్లకు సంబంధించిన సమస్యలు కావచ్చు, రోడ్లకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, అవి శాసనసభ్యురాలు మేడం గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు స్పాట్ లో పరిష్కారం తీసుకుంటున్నారు.